Hello friends, welcome back to Telugu Vantagadi. ఇప్పట్లో మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తారంటే చికెన్, బిర్యానీ, మటన్ వండి పెట్టేస్తున్నాం, లేదా బయట ఆర్డర్ ఇచ్చేస్తున్నాం. కానీ మా అమ్మమ్మల కాలంలో మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారంటే అమ్మమ్మలు ఉండే the best favourite curry ఈ కోడిగుడ్డు ఎండు చేప. ఎండు చేపల్లో కూడా ఈ ఎండు నెత్తలు ఎగ్కి సూపర్ కాంబినేషన్ అనమాట. ముందైతే మార్కెట్ నుంచి ఈ ఎండు నెత్తలు తెచ్చుకున్న తర్వాత తలాతో ఒక శుభ్రం చేసుకుని వేడి నీళ్ళలో వేసి ఒక 4-5 నిమిషాలు వదిలేస్తే ఇందులో ఉన్న మట్టి దుమ్ము అంతా కిందకి చేరిపోతే తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు కర్రీ కోసం అయితే నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకుని కొద్దిగా పసుపు యాడ్ చేసి ఈ ఎగ్స్కి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో క్లీన్ చేసి పెట్టుకున్న ఎండునెత్తలు వేసి ఇవి క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకుని మరొక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసి ఇవి వేగుతున్నప్పుడే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత ఇందులో టమాటాలు యాడ్ చేసి ఆ టమాటాలు కూడా బాగా మగ్గిన తర్వాత 2 స్పూన్ల కారం, కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక్కసారి కలిపి ఆల్రెడీ మనం బాయిల్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అలాగే ఎండునెత్తలు కూడా యాడ్ చేసి చిన్నగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు వదిలేయాలన్నమాట. ఇప్పుడు చూస్తే చక్కగా మనకి ఉల్లిపాయలు అన్నీ కూడా మగ్గిపోయి ఉంటాయి. ఈ స్టేజ్లో మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని బాగా కలిపి ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత మనం ఒకవేళ మీరు సాల్ట్ చెక్ చేసుకుని అవసరం అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోండి. అంతే, హై ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఉడికిస్తే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఎండు నెత్తల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Thanks for watching. Subscribe for more video.